Hi friends, welcome back to our channel. అరటి పళ్ళని స్టవ్ మీద పెట్టి కాల్చండి, దాని అద్భుతం ఏంటో మీకే తెలుస్తుంది. అలాగే ఇందులో యూస్ఫుల్ టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే చూపిస్తున్నాను. ఈ వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చక్కగా యూజ్ అవుతాయి. యూజ్ అయితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి, వంటింట్లో రెగ్యులర్గా అయితే షుగర్ అయితే ఖచ్చితంగా యూజ్ చేస్తుంటాం కదా, టీలోకైనా కాఫీలోకైనా ఏదో ఒక దానికి యూజ్ చేస్తుంటాం. అలాంటి షుగర్ని ఎమర్జెన్సీకి కావాలంటే అందులో చీమలు అయితే పట్టేస్తుంటాయి కదా, ఏం చేయలేము ఇంకా చీమలు ఉన్నాయని చెప్పేసి అప్పుడు టెన్షన్ పడడం కన్నా ముందుగానే కొన్ని టిప్స్ పాటించారనుకోండి, ఈ చీమలు అనేవి పట్టకుండా ఉంటాయన్నమాట. దీనికి ఏం చేస్తారంటే కొద్దిగా వెనిగర్ అయితే తీసుకోండి. వంటల్లో యూజ్ చేస్తాం కదా ఆ వెనిగర్ అయినా పర్లేదు, క్లీనింగ్ పర్పస్ యూజ్ చేస్తాం కదా అదైనా పర్లేదు. కొద్దిగా కాటన్లోకి ఇలా కొద్దిగా వేసేసుకుని తుడిచేసుకోవాలన్నమాట. ఈ విధంగా సైడ్స్కి తుడిచేసుకోవాలి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఆ చీమలు అయితే ఇలా సైడ్స్ నుంచే కదా వచ్చేది, అంటే ఎక్కడైతే గ్యాప్ ఉంటుందో ఆ ప్లేస్లో నుంచి వస్తుంది కాబట్టి ఇలా సైడ్స్కి అప్లై చేసుకుని మూత పెట్టుకున్నారనుకోండి, చీమలు అనేవి అస్సలు రావన్నమాట. ఇదే విధంగా స్వీట్స్ బాక్స్లోకైనా లేదా బెల్లం డబ్బాలు కూడా ట్రై అప్లై చేసుకోవచ్చు. రెగ్యులర్గా మనం ఒక్క స్పూన్ హనీ తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదని చెప్పేసి చెప్తుంటారు కదా, అలాంటి హనీ ఈ మధ్యకాలంలో కల్తీ అయితే వస్తుందన్నమాట. అంటే ఈ హనీలోకి బెల్లం సిరప్ అనేది మిక్స్ చేస్తుంటారనమాట, ప్యూర్ అయితే అస్సలు రాదు. అందుకని చెప్పేసి ఈ హనీ ఎంతవరకు ప్యూరా కాదని చెప్పేసి ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేశారంటే ఒక ప్లేట్లోకి వాటర్ అయితే తీసుకోండి. ఇలా వాటర్ తీసేసుకున్న తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు హనీని అయితే వేసేసుకోండి. సో ఈ విధంగా హనీ వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా హ్యాండ్స్తో పట్టుకొని ఈ విధంగా రౌండ్గా తిప్పుతూ ఉన్నారనుకోండి, ఈ హనీ అనేది ఎక్కడ ఉన్నదే అక్కడే ఉందనుకోండి, ఇది ప్యూర్ అని అర్థం అనమాట. ఒకవేళ ఈ హనీ అనేది స్ప్రెడ్ అయిందనుకోండి, అది ప్యూర్ కాదని అర్థం అనమాట. నేను వేసిన హనీ అయితే ఎక్కడ ఉన్నది అక్కడే ఉంది, ఇదైతే ఒరిజినల్ అని అనిపిస్తుంది. ఒకవేళ స్ప్రెడ్ అయితే మాత్రం అందులో బెల్లం సిరప్ అయితే ఖచ్చితంగా మిక్స్ చేసి ఉంటారు. ఇలా హనీని అయితే చెక్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం రెగ్యులర్గా రైస్ అయితే యూజ్ చేస్తుంటాం కదా, ఆ రైస్లోకి ఈ చలికాలంలో అలాగే వర్షాకాలంలో పురుగు అయితే ఎక్కువ పడుతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి. మనం రెగ్యులర్గా వెల్లుల్లి అయితే యూజ్ చేస్తుంటాం కదా, ఆ పిప్పిని పడేస్తుంటాం. అలా పడేయకుండా మనం ఎప్పుడైతే యూజ్ చేస్తామో ఆ పిప్పిని సైడ్కి పెట్టేసుకోండి. కొంచెం ఈ మాత్రం క్వాంటిటీ అయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలాంటి నార్మల్గా ఫ్రూట్స్ కవర్స్ అయితే వస్తుంటాయి కదా, నెట్టెడ్ కవర్స్ లాగా, వాటిని కూడా పడేయకండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఇలాంటి వాటికి. అదంతా తీసుకుని ఇందులో వేసేసుకోండి. ఈ పిప్పినంతా తీసేసుకుని ఒక ముడి ఇలా వేసేసుకుని బియ్యంలో పెట్టుకున్నారనుకోండి, ఆ పురుగు అనేది పట్టకుండా ఉంటుందన్నమాట. డైరెక్ట్గా పిప్పి కూడా వేసుకోవచ్చు, కాకపోతే స్ప్రెడ్ అయిపోతుంది. ఇలాంటి దాంట్లో కొంచెం ముడి వేసేసి పెట్టేసుకున్నారనుకోండి, ఇది స్ప్రెడ్ కాకుండా ఈజీగా ఉంటుంది. అలాగే పురుగు అయితే అస్సలు పట్టదు. ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ అయితే యూజ్ చేస్తుంటాం కదా, ఎక్కడైనా జర్నీస్ చేసేటప్పుడు లేదా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ హ్యాండ్ బ్యాగ్లో అయితే ఇలాంటి బాటిల్స్ని అయితే క్యారీ చేస్తుంటాం. అందులో వాటర్ అనేది ఆ క్యాప్లో నుంచి లీక్ అవుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అలా లీక్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేస్తారంటే ఇలాంటి డిస్కో రబ్బర్లు అయితే ఉంటుంది కదా, ఒక రబ్బర్ని ఈ విధంగా వేసేసేయండి. ఇలా వేసేసిన తర్వాత వాటర్ నింపుకొని క్యాప్ పెట్టేసుకున్నారనుకోండి, మనం ఎలా పెట్టుకున్నా కూడా వాటర్ అయితే లీక్ అవ్వదన్నమాట. మనకు బ్యాగ్ పాడైపోతుంది, అలాగే ఇందులో ఉన్న థింగ్స్ అన్నీ పాడైపోతాయని చెప్పేసి టెన్షన్ అయితే అస్సలు ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక్కొక్కసారి ఎక్కువ క్వాంటిటీలో ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎక్కువ క్వాంటిటీలో కట్ చేసుకునేటప్పుడు కళ్ళలో వాటర్ అయితే వస్తుంటాయి, మండిపోతాయి కదా కళ్ళు. అలా అని చెప్పేసి ఈ టిప్ని ట్రై చేయండి. ఆ చాపర్కి కొద్దిగా వెనిగర్ని అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసిన తర్వాత ఇలా కట్ చేసుకుని చూడండి, కళ్ళు అయితే అస్సలు మండవు, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు ఎన్ని ఉల్లిపాయలు ఉన్నా సరే. అలాగే మనం ఎప్పుడైనా తాలింపు వేసుకునేటప్పుడు అది చిట్లుతూ ఉంటుంది కదా, అలా చిట్లకుండా ఉండాలంటే ఇందులోకి ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆ తాలింపు అనేది అస్సలు చిట్లదు. ఒక్కొక్కసారి వెల్లుల్లి లాంటివి వేసుకున్నప్పుడైతే ఇంకా డేంజరు, బాగా చిట్లిపోతుంది కదా. ఈ టిప్ను కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పూరీలు చేసుకునేటప్పుడు అయితే ఒక్కొక్కటిగా రోల్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా చేయడం వల్ల చాలా టైం అయితే పడుతుంది. అలా కాకుండా ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి. వంద మందికైనా సరే నిమిషాల్లో చేసి పెట్టవచ్చు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిండిని అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఈ విధంగా గ్యాస్ కౌంటర్ పాట్ మీద కొంచెం పెద్దగా రోల్ చేసుకోవాలన్నమాట. ఒక పది పూరీలకు అయ్యేంత నేను ఈ విధంగా రోల్ చేసుకున్నాను. రోల్ చేసేసుకున్న తర్వాత ఏదైనా మీకు నచ్చిన సైజ్ ఒక బౌల్ తీసేసుకుని ఈ విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా ఎన్ని కావాలంటే అన్ని ఈ విధంగా కట్ చేసేసుకుని ఇలా ఫ్రై చేసుకున్నారనుకోండి, ఈ పూరీలు ఏంటంటే బాగా పొంగుతూ వస్తాయన్నమాట. ఇలా కట్ చేసినవి చాలా చక్కగా వస్తాయి అన్నమాట. ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా పూరీలు అయితే చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నేనైతే ఇక్కడ ఒక రెండు బెండకాయలు తీసుకున్నాను. బెండకాయలు కట్ చేసుకునేటప్పుడు చాకుకి ఇలా జిగురులాగా అంటుకుని పోతుంది కదా, అలా అంటకుండా ఉండాలంటే దీనికి కొద్దిగా ఆ చాకుకి కొద్దిగా సాల్ట్ అప్లై చేసుకోండి. జిగురు అనేది అంటకుండా ఉంటుందన్నమాట. అంటుతుంది కానీ తక్కువ అంటుతుంది, అంత జిగురుగా అయితే అనిపించదు. నేనైతే ఈ విధంగా నాలుగు భాగాలు కట్ చేసుకుంటున్నాను. మీరైతే కావాలంటే నార్మల్గా చక్రాల్లాగా రౌండ్స్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా ఒక రెండు బెండకాయలు తీసుకుని ఇలా కట్ చేసుకుని తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ నిండా వాటర్ తీసుకోండి, అందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒకటి వెల్లుల్లి తీసుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజ్ అయితే ఒకటి తీసుకోండి, చిన్నవైతే రెండు తీసుకోండి. నేనైతే ఒకటి తీసుకున్నాను. తీసుకుని ఇప్పుడు దీన్ని దంచుకుని అందులో వేసుకోవాలన్నమాట. ప్రతిరోజు ఒక వెల్లుల్లి పరగడుపున తినడం వల్ల ఫ్యాట్ అనేది తగ్గుతూ వస్తుందంట. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈ విధంగా ఆ బెండకాయలు అలాగే వెల్లుల్లిని అయితే వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి నైట్ అంతా నాననివ్వాలన్నమాట. అంటే నైట్ పడు పడుకునే ముందు ఇలా చేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ చూ చూపిస్తున్నాను చూడండి, ఇందులో ఉన్న జిగురంతా కూడా అందులో దిగిపోయి ఉంటుందన్నమాట. ఇది ఎందుకంటారా, నార్మల్గా ఇప్పుడు చిన్న ఏజ్కి మోకాళ్ళ నొప్పులు అయితే ఎక్కువ వస్తుంటాయి ఆడవాళ్ళకైతే. అది ఎందుకంటే మోకాళ్ళలో ఉన్న జిగురు గమ్ అనేది ఉంటుంది కదా, అది తగ్గుతూ వస్తుందన్నమాట ఒక థర్టీ ఇయర్స్ తర్వాత. అందుకని చెప్పేసి అది కొంచెం పెయిన్స్ ఎక్కువగా వస్తుంటాయి. అందుకని వాళ్ళైతే ఇలా నైట్ ఈ విధంగా నానబెట్టుకుని మార్నింగ్ పరగడుపున ఇలా తీసుకున్నారనుకోండి, అందులో ఉన్న జిగురు అనేది బాగా ఫామ్ అవుతుందంట. ఇలా కంటిన్యూస్గా ఒక నెల వరకు తాగి చూడండి, ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది. అదేవిధంగా వాళ్ళకనే కాదు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా ప్రతిరోజు ఇలా బెండకాయ వాటర్ తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయంట వితౌట్ మెడిసిన్తో. వాళ్ళకు కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది, ట్రై చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి అరటిపళ్ళు. ఒక్కొక్కసారి మనం కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు అరటిపళ్ళు అయితే తెచ్చుకుంటుంటాం కదా, అవి పండట్లేదని చెప్పేసి అనుకుంటుంటాము, అందుకని చెప్పేసి వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు అయితే ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుంది అనమాట. బాగా పండిన అరటిపళ్ళకైతే కాదు. ఇవి కొంచెం పచ్చిగా ఉంటే మాత్రం ఏం చేస్తారంటే స్టవ్ ఆన్ చేసుకుని మంటని కొంచెం తక్కువ మంటలో పెట్టుకోవాలి, మరీ ఎక్కువ కాదు, అలాగని సిమ్లో కాదు, సిమ్లో కన్నా కూడా కొంచెం ఎక్కువ పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అరటిపళ్ళు తీసుకుని ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. అంటే కొంచెం ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా తక్కువ మంటలో అటు ఇటు తిప్పుకుంటూ ఒక నిమిషం పాటు హీట్ చేసుకోవాలన్నమాట. ఇలా హీట్ చేసుకోవడం వల్ల ఏంటంటే లోపల ఉన్న పచ్చిదనం అంతా కూడా పండడం అయితే స్టార్ట్ అవుతుంది. మరి పండినవి అయితే పెట్టకండి, కొంచెం పచ్చిగా ఉంటేనే ఈ టిప్ అనేది బాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ విధంగా అటు ఇటు ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవడం వల్ల లోపలంతా కూడా బాగా పండడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇలా లైట్గా హీట్ చేసేసుకున్న తర్వాత పక్కన తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇవి చాలా రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలాంటి సిల్వర్ ఫాయిల్ని ఒకటి తీసేసుకుని ఇలా తొడిమలు అయితే ఉంటాయి కదా, తొడిమలకి బాగా ఇలా చుట్టేసుకోవడం వల్ల చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట, అస్సలు పాడవకుండా ఉంటాయి. ఒకవేళ ఇంకా మీకు ఇంకా నెక్స్ట్ ఇంకొక టిప్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా కాల్చడం వద్దు, అలాగే ఇలా అంటే సిల్వర్ ఫాయిల్ కూడా అవసరం లేదు అంటే ఇంకొకటి ఏం చేస్తారంటే ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకోండి. న్యూస్ పేపర్లోకి బనానాస్ని అయితే ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇలా పెట్టుకున్నారనుకోండి త్వరగా పండుతాయి, అలాగే పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇందులో ఉన్న మాయిశ్చర్ని అబ్జర్వ్ చేస్తుంది, పాడవకుండా అలాగే త్వరగా పండవుతాయి అన్నమాట. ఈ టిప్ను కూడా ఒకసారి ట్రై చేయండి.
అలాగే ఈ టిప్స్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టి ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తూనే ఉంటాయి. Thank you.